ఓం విఘ్నేశ్వరాయ నమః. Mahabharatham చతుర్దశ్వాసము మొదటి అధ్యాయము. శ్రీకృష్ణుడు కురుసభ నుంచి వెలుపలికి వచ్చాడు. అతడిని కురుప్రముఖులు వెంబడించారు. వెలుపల దారకుడు రథంతో సహా నిలబడి ఉన్నాడు. శ్రీకృష్ణుడు మిగిలిన వారిని చూసి, మీరంతా ఇక్కడే ఉండండి, ఇక నేను బయలుదేరతాను అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు కృష్ణుడితో, కౌరవ పాండవులు కలిసి జీవించటానికి నేను చేయవలసినదంతా చేశాను. ఇక ఇందులో నా తప్పేమీ లేదు. నువ్వు ఈ విషయం తెలుసుకుంటే చాలు అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు భీష్మద్రోణ కృప బాహ్లికులను చూసి, సభలో జరిగినదంతా మీరు కన్నులారా చూశారు, చెవులారా విన్నారు. ధృతరాష్ట్రుడు తన తప్పేమీ లేదు అంటున్నాడు. కాబట్టి ఇక నాకిక్కడ ఉండాల్సిన పని లేదు, నేను పోయి వచ్చేదను. ధర్మపుత్రునికి జరిగింది చెప్పాలి కదా అన్నాడు. అయినా కూడా కౌరవ ప్రముఖులు అతడిని వెంబడించారు. శ్రీకృష్ణుడు అక్కడి నుంచి కుంతీదేవి మందిరానికి వెళ్ళారు. కుంతీదేవిని చూసి శ్రీకృష్ణుడు జరిగినదంతా చెప్పాడు. అప్పుడు కుంతీదేవి కృష్ణుడితో, కౌరవులు ఇన్నాళ్లు బాగా తిని పొగరుబట్టి జరగబోయేది తెలుసుకోకుండా ఉన్నారు. అర్జునుని గాండీవం నుంచి వెలువడే బాణాగ్ని దహించేది చూసినప్పుడు కానీ వారికి బుద్ధి రాదు అంది. శ్రీకృష్ణుడు, నేను పాండవుల దగ్గరికి వెళ్తున్నాను, వారికి చెప్పాల్సినది ఏదైనా ఉందా అని అడిగాడు. కుంతీదేవి, క్షత్రియులు పరాక్రమం నమ్మి జీవించాలి, అంతేకాని ఇతర మార్గాలను అనుసరించకూడదని చెప్పు. ఉత్తమ క్షత్రియ వంశజులు క్షత్రియ ధర్మాన్ని ఆశ్రయిస్తారు, బుద్ధిహీనులు దీనంగా జీవిస్తారు. నీ బావమరుదులు సంధి ప్రయత్నాలు చేశారు, అది విఫలం కావటం మంచికే. క్షత్రియులకు వీరత్వమే ధర్మము. తన పరాక్రమం చూపకున్న అర్జునుడు పలచన కూడా అవుతాడు. భీమునికి ఈ సంధి తగుతుందా? వారి మాటలు విని ఈ సంధికి నువ్వు రావటం రాతగునా? పరమాత్ముడు ఈ సంధి విఫలం చేసి మంచి చేశాడు. ద్రౌపదికి నిండు సభలో జరిగిన అవమానము పాండవులు ఎలా మర్చిపోతారు? ధర్మానికి తలవొగ్గి అడవులకు వెళ్ళిన వారు ఈ అధర్మాన్ని సహించదగునా? న్యాయంగా తమకు రావలసిన రాజ్యాన్ని యుద్ధం చేసి తీసుకోవాలి. అధర్మవర్తనులైన కౌరవులకు బుద్ధి చెప్పాల్సిన బాధ్యత వారికి లేదా? ఇది వారికి ఒకరు చెప్పాల్సిన పని లేదు అని పాండవులకు నా మాటగా చెప్పు. నేనిక్కడ బాగానే ఉన్నాను, పాండవులను వీరులుగా బ్రతకమని చెప్పానని చెప్పు. ఇక నువ్వు పొయ్యిరా కృష్ణ అన్నది. శ్రీకృష్ణుడు తనతో వచ్చిన వారిని ఇక ఉండమని చెప్పి కర్ణుని చూసి, కర్ణ, పొలిమేర వరకు నన్ను సాగనంపవా అని తన చేతిని అందించి రథమెక్కమన్నాడు. శ్రీకృష్ణుని చేపట్టి రథమెక్కిన కర్ణుడు కృష్ణుని రథాన్ని అనుగమించాడు. ధృతరాష్ట్రుడు తిరిగి తన కొలువుకూటానికి వెళ్ళాడు. అందరూ జరిగిన విషయాలు చర్చిస్తూ భీష్ముడు, ద్రోణుడు, అదేంటి కుంతీదేవి అలా మాట్లాడింది? ఆమె మాటలు నాకు ఆశ్చర్యాన్ని కలిగించాయి. శ్రీకృష్ణుడు కూడా అలాగే మాట్లాడాడు. ఇక ధర్మరాజును పట్టటం మన తరం కాదు అని సుయోధనుని చూసి, సుయోధన, ఇప్పటికైనా మించినదేమీ లేదు. నువ్వు వెంటనే వెళ్ళి ధర్మపుత్రుని కలుసుకో. మార్గమధ్యంలో శ్రీకృష్ణుని కలుసుకొని సమస్యను శాంతియుతంగా పరిష్కరించు. సంధి వయసులో ఉన్న మాకు ఈ యుద్ధం ఎలా తెచ్చెదవు? మేము చెప్పాల్సింది చెప్పాము, ఇక నీ ఇష్టం అని సభ విడిచి వెళ్ళారు. శ్రీకృష్ణుడు ఒక నిర్జన ప్రదేశంలో రథమాపి కర్ణుని చూసి, నీకు పెద్దల ఎడల గౌరవం ఉన్నది. నేను చెప్పేది సావధానంగా విను. కుంతీదేవి కన్యగా ఉన్నప్పుడు దుర్వాసుని మంత్రమహిమ చేత నిన్ను కన్నది. నువ్వు కుంతీపుత్రుడవు, పాండవులలో అగ్రగణ్యుడివి. ధర్మరాజుకి ఈ విషయం తెలిసినట్లయితే నీకు సాష్టాంగపడి నిన్ను కురు సామ్రాజ్యానికి పట్టభద్రుణ్ణి చేస్తాడు. నువ్వు చక్రవర్తిగా రథంలో వస్తుంటే ధర్మరాజు నీకు వింజామర వీస్తాడు. వాయుపుత్రుడు నీకు ఛత్రం పడతాడు. సవ్యసాచి అర్జునుడు నీ రథానికి సారథ్యం వహిస్తాడు. పాంచాల యాదవరాజులు నీ వెంట ఉంటారు. అభిమన్యుడు మొదలైన వారు నీ వెంట వస్తారు. దేవేంద్ర వైభవం పొందుతూ రాజ్యాన్ని పాలించు. మరొక విషయం ఏమిటంటే ద్రౌపది తన 5 భర్తలతో నిన్ను 6వ భర్తగా స్వీకరిస్తుంది అన్నాడు. ఇది విని కర్ణుడు, కృష్ణ, ఈ మాట నేను ఇదివరకే విన్నాను. కుంతీదేవి దయావిహీన అయి నదిలో వదిలివేసిన నన్ను ఒక సూతుడు దయతో పెంచి పెద్ద చేశాడు. అతని భార్య కూడా నన్ను ప్రేమతో చూపింది. వారు తమ కుమారుల కన్నా మిన్నగా నన్ను చూసుకున్నారు. నువ్వే కదా నాకు పెద్దలంటే గౌరవమని చెప్పావు. నా తల్లిదండ్రులకు నేను చెయ్యాల్సిన విద్యుత్ కర్మలన్నీ నిర్వహించాలి కదా. అది విడిచి ఇప్పుడిలా రాజకుమారుడిని అని పాండవుల దగ్గరకు రావటం ధర్మమా? నాకు బంధుమిత్రులున్నారు, వారిని విడిచుట ధర్మమా? సూతుడనని చూడక చక్రవర్తి అయిన రారాజు నన్ను నమ్మి తన తమ్ముల కంటే అధికంగా చూసుకొని రాజును చేశాడు. యుద్ధం ముంచుకొస్తున్న వేళ అతడిని ఎలా విడవగలను? అర్జునునికి దీటుగా నన్ను రారాజు తలుస్తున్నాడు. అర్జునునితో తలపడక పాండవ పక్షాన చేరినట్లయితే లోకులు నన్ను నిందించరా? ఈ విషయం ఎవరికీ చెప్పవద్దు, నీ మనసులో దాచుకో. ధర్మపుత్రునికి ఈ విషయం తెలిసినట్లయితే రాజ్యాధికారానికి ససేమిరా ఒప్పుకోడు. అంతటి ధర్మాత్ముడు రాజ్యం చెయ్యాలి కానీ నేను కాదు. ధర్మరాజు యుద్ధం అనే యజ్ఞం చేస్తున్నాడు. మిగిలిన పాండవులు ఋత్వికులు, నీవు ఉపద్రష్టవు. ఆ రాజ్యంలో కౌరవులనే పశువులను సంహరించి హోమం చేస్తారు. ఆ ధర్మయజ్ఞంలో పుణ్యభూమి అయిన కురుక్షేత్రంలో మేమంతా సద్గతులు పొందుతాము అన్నాడు.